నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవయవ వచనము. ప్రతిదినము నీ పరమ తండ్రి శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నిన్ను ఎదుర్కొంటున్నాడు. మరి నీవు ఆయన యొద్దకు అడుగులు వేస్తున్నావా? ఆయన స్వరమును నీవు వింటున్నావా? ఆయన వైపు చూచిన సౌలు పౌలుగా మారి ఆయన సాధనంగా వాడబడ్డాడు. ఆయన వైపు నడిచిన బర్తిమయి స్వస్థత పొందాడు. ఆయన మాట విన్న జక్కయ్య అబ్రహాము కుమారుడిగా ఘనతకెక్కాడు. ఆయన వద్దకు వచ్చిన స్త్రీ ఏడు దయ్యముల నుండి విడుదల పొందింది. ఈ దినము నీవు ఓడిపోయిన స్థితిలో ఉన్నావా? దుఃఖపడుతున్నావా? చింతించకు. ఆయన వైపు చూచి రక్షణ పొందు. నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఇక మీదట మీ కుటుంబంలో సుఖ సంతోషములు, ఆనందము మొదలు కాబోతున్నాయి. దేవాది దేవుడు ఈ దిన తన వాగ్దానాన్ని మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్.